నా బిడ్డ నాశనం అయిపోతే నేను చూడగలనా? బిడ్డలు ఉన్నటువంటి మీరు నాశనం అయిపోతే దేవుడు చూడగలరా? ఆయన నాశనం చేసే దేవుడు కాదు. ఆ బిడ్డలు ఏడుస్తా ఉన్నారు, ప్రజలు గోల పెడతా ఉన్నారు, బూడిదలు వేసుకుని గుండెలు బాదుకుని, అయ్యో మేము పాపం చేసామే, అయ్యో మేము వారి కోసం లేకుండా మా జీవితాలు పాపంలో పడేసామే, అయ్యో మా పరిస్థితులు బహు ఘోరంగా అయిపోయాయి, మాకు చెప్పేవారు లేదే, ప్రభువా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని క్షమించు అని నా మాట విన్న ప్రజలు నేను ఎలా చంపుతానయ్యా యోనా అన్నప్పుడు యోనా మైండ్ దిమ్మ తిరిగిపోయినా. దేవుని స్తోత్రం. అప్పుడు అనుకున్నాడు యోనా, నిజమే నాయన, నువ్వు శిక్షించే దేవుడు కాదు ప్రభువా, నువ్వు ప్రేమించే దేవుడు, నువ్వు శాపాలు పెట్టే దేవుడు కాదు, నువ్వు మమ్మల్ని క్షమించే దేవుడు. అటువంటి గొప్ప దేవుని కలిగి ఉన్నామని యోనా పశ్చాత్తాపడి మళ్ళను దేవుడికి మరి ప్రాధేయపడి ప్రార్థన చేసి బయటికి రావడం జరిగింది. అందుకే అంటున్నాడు దేవుడు, నా మాట వినకపోతే నీ జీవితంలో కరువు, నా మాట వినకపోతే నీ జీవితంలో క్షామము, నా మాట వినకపోతే నీ జీవితంలో నష్టమే. కానీ నన్ను ఎవరైతే నమ్ముకుంటారో, నన్ను ఎవరైతే నమ్ముకుంటారో అలాంటి వారు నేను విడువను, ఎడబాయను అంటున్నాడు దేవుడు.